నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చినది ఏమల్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నా అబద్ధం ఎందుకంటే ఒక్కసారి నేను డిసిషన్ చేసి భద్రాసిన అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారి పుమలేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేశాను జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల ఆశీస్సులతో నా గురువైన పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సుతో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారి ఆశీస్సుతో భద్రాశ్రమ అభివృద్ధి చెందొద్దని ఆశతో వెళ్ళాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపవాస అందొద్దు ఇది బీఆర్ఎస్ ప్రాపకండే అని నేను చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న తప్పుని మళ్ళీ తీసుకుని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తిరగదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేస్త నాకు ఆశీస్ ఉన్నాయి ప్రజలు అభివృద్ధి నాకు ముఖ్యమని మీరు తెలవడానికి తెలుపుతున్నాను మీరు ఎటువంటి అపోవాల్సిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను